హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరం ఇంత ప్రశాంతంగా ఉంటున్నాము అంటే కారణం మన ఇండియన్ జవాన్సే కదా. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ యుద్ధం మొదలయ్యింది. బయట యుద్ధం జరుగుతున్నా సరే మనం ఎంత ప్రశాంతంగా ఉంటున్నాము అంటే దానికి కారణం మన భారత సైనిక దళమే కదండి. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అని మరొకసారి నిరూపించారండి. ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించినటువంటి ఖురేషి గారు, వ్యోమికా సింగ్ గారికి మనందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన భరతమాత నుదుటిన విజయ తిలకం దిద్దినటువంటి వీర వనితలకు నమస్కారాలు తెలియజేస్తూ, ఆడవాళ్ళు ఏదైనా సాధించి చూపించగలరు అని మనకి తెలియజేశారండి. ఆడవాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు అని చెప్పి ఎప్పటికప్పుడు నిరూపిస్తున్నటువంటి ఆడవాళ్ళందరికీ జోహార్లు తెలియజేస్తూ మనమైతే ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవాళ వీడియోలో దుర్గా గారు అడిగారండి, చిన్నపిల్లలకి బంగారాన్ని ఎలా కొనాలి, ఇప్పుడు రేటులు చూస్తే ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి కదా, మరి చిన్నపిల్లలకి వాళ్ళు ఎదిగే టైంకి బంగారాన్ని ఎలా కొంటే మంచిది అని చెప్పేసి దుర్గా గారు అయితే కామెంట్ సెక్షన్లో అడిగారండి. మరి ఇవాళ వీడియోలో చిన్నపిల్లలకి బంగారం ఎలా కొనాలో ఏంటో చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. చిన్నపిల్లలకి బంగారాన్ని ఎలా కొనాలి, రేట్లు చూస్తే ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి దుర్గా గారు అడిగారు కదండి. మరి ఇప్పుడైతే చూసేద్దాము. సాధారణంగా చిన్నపిల్లలకి పుట్టినప్పుడు చైన్ కానీ, గాజులు కానీ, మురుగులు కానీ, ఆడపిల్లలైతే చెవి కమ్ములు కానీ కొంటూ ఉంటారు కదండి. చిన్న చిన్న ఉంగరాలు కానీ, లేదంటే ఆంజనేయ స్వామి బిళ్ళలు కానీ ఇలాంటివి ఎక్కువగా కొంటూ ఉంటారు. ఇవి కాకుండా పిల్లలు ఎదుగుతున్నప్పుడు, పిల్లలు ఎదిగే టైంకి మనం బంగారం కొనాలి అంటే మనం ఆల్రెడీ కొన్ని కొన్ని పద్ధతులు మనం పాటిస్తూనే ఉంటాము. అంటే పిల్లలు పుట్టినరోజులకి కొనడమనో, లేదంటే ఏదైనా పండుగలలో కొనడమనో, లేదంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం కాయిన్స్ రూపంలో కొనుక్కోవడమో, బిస్కెట్ రూపంలో కొనుక్కోవడమో ఇలా దాచిపెట్టుకుంటూ ఉంటాం కదండి.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎంతో కొంత బంగారం కొనడానికి ట్రై చేస్తూ ఉంటాము. అందులోకి ఆడపిల్లలు ఉన్నవాళ్ళైతే మరీ ఎక్కువగా బంగారాన్ని కొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది వాళ్ళు ఎదిగిన తర్వాత పెళ్ళికైనా యూజ్ అవుతుంది, లేదా వాళ్ళ చదువులకి ఉంటుంది అని చెప్పేసి మనం ఇప్పటి నుంచే కూడా బంగారాన్ని కొంటూ ఉంటామండి. కానీ ఇప్పుడు రేట్లు చూస్తే నిజంగానే బగ్గుమనే అంటున్నాయి కదా. ప్రతిరోజు కూడా బంగారం తగ్గినట్టే తగ్గి మళ్ళీ పెరుగుతూనే వస్తుందండి. కాబట్టి పిల్లలు ఎదిగే టైంకి ఎవరైనా సరే బంగారం కొనాలి అని చెప్పేసి అనుకుంటే కనుక డబ్బులు ఉన్నట్టయితే డైరెక్ట్గానే బంగారం కొనుక్కోవచ్చండి. లేదా ప్రతి నెల ఒక గ్రాము కొనుక్కునే వాళ్ళు ఒక గ్రాము కూడా కొనుక్కోవచ్చు, కాయిన్స్ కొనుక్కునే వాళ్ళు కాయిన్స్ కొనుక్కోవచ్చు. అలా కాకుండా వాళ్ళు ఎదిగే టైంకి మనము వాళ్ళకి బంగారం ఖచ్చితంగా ఇంత కొనాలి, ఇంత పోగేయాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మనం డిజీ గోల్డ్లో బంగారాన్ని కొనుక్కోవడం బెస్ట్ అండి. ఎందుకంటే డిజీ గోల్డ్లో వంద రూపాయల నుండి కూడా మనం బంగారాన్ని కొనవచ్చు. లేదా మ్యూచువల్ ఫండ్స్లో మనం ప్రతి నెల కూడా ఎస్ఐపి చేస్తూ ఉంటాం కదండి, అలానే గోల్డ్లో కూడా మనం సిప్ అయితే ప్రతి నెల కట్టచ్చు. గోల్డ్లో సిప్ కట్టినా సరే మనకి గోల్డ్కి కూడా వడ్డీ అనేది పెరుగుతుందండి. అలానే నెల నెల కాకుండా ప్రతిరోజు కూడా బంగారాన్ని కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు డిజీ గోల్డ్లో వంద రూపాయల నుండి కూడా మనము బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చండి. ఇప్పుడు టూ ఇయర్స్ బేబీ అనుకోండి, మనం ట్వంటీ ఇయర్స్ తర్వాత బంగారం కొనాలి అనుకుంటున్నాము అంటే పెళ్లి టైంకి మనం బంగారం కొనాలి అనుకుంటున్నామండి. అప్పుడైతే మాత్రం మనం ప్రతీ నెల కూడా తక్కువలో తక్కువ ఒక ఐదు వందలు ఎస్ఐపి చేస్తూ వచ్చామనుకోండి మ్యూచువల్ ఫండ్స్లోని, మనకి బంగారం రేటు పెరిగినా సరే మనకి ఆ పాపకి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఎంత మనీ అయితే అవుతుందో అంత మనీకి మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఒకవేళ మనకి గోల్డ్ ఇష్టం లేదు, అప్పుడు మనకి గోల్డ్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక మనం మనీ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఐదు వందలు ఉదాహరణకు చెప్పానండి. వెయ్యి రూపాయలు కట్టచ్చు, రెండు వేలు కట్టచ్చు, మూడు వేలు కట్టచ్చు, మన ఇష్టం. సిప్ అంటే ఇంకా ప్రతీ నెల ఒక అమౌంట్ అనుకుని ఆ అమౌంట్ని కట్టడమే కదా. సేమ్ గోల్డ్లో కూడా అంతేనండి, ఒక అమౌంట్ అనుకుని అదే అమౌంట్ని ప్రతి నెల కూడా సిప్ ద్వారా కట్టడం అనమాట. అలానే ఫోన్పేలో కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ప్రతి నెల కూడా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు ఐదు వందలనో, వెయ్యనో, పదిహేను వందలనో, రెండు వేలనో ఎంత వీలుంటే అంత ఇటు మ్యూచువల్ ఫండ్స్లో సిప్ అయినా కట్టచ్చు, లేదంటే డిజీ గోల్డ్ అయినా సరే గోల్డ్ కొనచ్చండి. పిల్లలు ఎదిగేసరికి ఎంత అమౌంట్ అయితే ఉంటుందో ఆ అమౌంట్తో మనం చక్కగా గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు. లేదనుకోండి వాళ్ళ చదువులకు అవసరం అనుకోండి క్యాష్ రూపంలో తీసుకుని వాళ్ళ చదువులకు కూడా యూస్ చేసుకోవచ్చండి. సాధారణంగా గోల్డ్ అనేది ఎక్కువగా మనం దేంట్లో కడతామంటే గోల్డ్ చిటీల రూపంలో కడతాము, అంతే కదండి. దానికన్నా కూడా పిల్లలు ఎదిగే టైంకి మనకు కావాలి కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి రూపంలో గోల్డ్కి కట్టడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. లేదంటే డిజీ గోల్డ్లో కూడా మనం వంద రూపాయలకే గోల్డ్ కొనుక్కోవచ్చు కాబట్టి అలా కూడా కట్టచ్చండి.
మనకి డిజిగోల్డ్ అనగానే తమిళనాడులో తంగమయ్య అనే బ్రాంచ్ ఉంది. మన ఆంధ్రాలో అయితే లేదండి. ఇక్కడి నుంచి కూడా మనం తంగమయ్యలో డిజిగోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. సాధారణంగా మనం గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు మనం గోల్డ్ చీటీ వేసుకుంటామండి పదకొండు నెలలకి. ఎందుకంటే తరుగు మజూరి కాస్త తగ్గుతుందని, అంతే కదండి. లేదనుకోండి మన ఇళ్ళ దగ్గర చీటీ వేసుకుని ఒక ఇరవై నెలల చీటీ వేసుకుని ఆ అమౌంట్తో గోల్డ్ కాయిన్స్ కానీ లేదంటే గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ గోల్డ్ వస్తువులు కానీ ఇలా కొంటూ ఉంటాం. మనము ఇలా కొని భద్రపరచుకున్నా సరే పిల్లలు ఎదిగే టైంకి ఒక మంచి వస్తువు చేయించడానికైనా సరే మనకి చక్కగా గోల్డ్ అయితే సరిపోతుందండి. మన అవైలబిలిటీని బట్టి మనం ఏ విధంగా అయినా సరే గోల్డ్ అనేది కొనొచ్చు. ఇటు మనం పదకొండు నెలలకి చీటీ వేసుకుని ఒక వస్తువు రూపంలో తీసుకున్నాం అనుకోండి, ఆ వస్తువుని ఇప్పుడు ఆభరణ రూపంలో మనము ధరించవచ్చు, తరువాత పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. లేదు ఓన్లీ పిల్లలకే కొనాలి అనుకుంటున్నామంటే ఇలా మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి కట్టచ్చు, లేదంటే తంగమైలో గోల్డ్ ప్రతిరోజు కూడా కొనుక్కోవచ్చు. లేదు అంటే అందరికీ అలవాటైనటువంటి పద్ధతి ఉంది కదండి, కాయిన్స్ కొనుక్కుని దాచుకునే పద్ధతి, చక్కగా అలా కాయిన్స్ రూపంలో కూడా కొనుక్కుని పిల్లలు ఎదిగే వరకు కూడా దాచుకోవచ్చు. ఈ ఎస్ఐపి అయితే కనుక కొంచెం లాంగ్ టర్మే ఉంటుంది కదండి, అంటే త్రీ ఇయర్స్ అనో ఫైవ్ ఇయర్స్ అనో ఇట్లా లాంగ్ టర్మే ఉంటుంది. మనకి మధ్యలో ఏదైనా అవసరం వచ్చి ఆ అమౌంట్ని తీసుకోవడానికి ఉండదు కదండి, మూడు సంవత్సరాలుగానో ఐదు సంవత్సరాలుగానో తీస్తాము. అలా కాకుండా మనం గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ కడ్డీల రూపంలో కానీ కొనుక్కున్నాం అనుకోండి, ఒకవేళ మనకి అవసరం వస్తే వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టి మనం చక్కగా అమౌంట్ అయితే తీసుకుంటామండి. అంటే అలా కాయిన్స్ని కడ్డీని బ్యాంక్ అన్ని బ్యాంకులలో తాకట్టు పెట్టుకుంటారో లేదో నాకైతే తెలియదండి, కొన్ని బ్యాంక్స్లో పెట్టుకుంటారు అని చెప్పేసి మన కామెంట్స్లోనే నేను చూస్తూ ఉన్నాను. నాకు తెలిసి అయితే కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ తాకట్టు అయితే పెట్టుకోరండి, వాటిని చక్కగా ఒక కడ్డీ కింద చుట్టి బ్యాంక్లో తాకట్టు అయితే పెట్టుకుంటారు. నాకైతే ఈ డిజిటల్ గోల్డ్ కన్నా కూడా ఫిజికల్గా గోల్డ్ కొనడమే మంచిది అని నేనైతే నమ్ముతాను. డిజీ గోల్డ్లో కొనుక్కున్నా సరే, లేదా మ్యూచువల్ ఫండ్స్లో సిప్ కట్టినా సరే, లేదా కాయిన్స్ రూపంలో గోల్డ్ని కొని దాచుకున్నా సరే, ఏదైనా సరే ఒక మంచి ఇన్వెస్ట్మెంటేనండి. మరొక్కసారి మన భారతీయ వీర వనితలకు సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ, మన ఇండియన్ ఆర్మీకి పాదాభివందనాలు తెలియజేస్తూ ఇవాళ వీడియోని ముగిద్దామండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.